హాయ్ అండి, వెజిటబుల్స్ విత్ రైస్ dumplings అన్నమాట. పప్పు, అన్ని రకాల కూరగాయలు, బీన్స్ కలిపి దీనిలో బీన్స్, బఠానీ, తోటకూర, అన్నంతో చేసిన బియ్య పిండితో చేసిన డంప్లింగ్స్ అవి ఇలా చేసుకొని నేను ఒక రెసిపీ అయితే తయారు చేశానండి. చాలా చాలా న్యూట్రిషన్ అంతా చాలా బాగుంటుంది. ఆ డంప్లింగ్ ఒక్కొక్కటి తింటూ పిల్లలకి పంటి కింద తగులుతూ ఆ కూరగాయల ఫ్లేవర్స్ అన్నీ వచ్చి చాలా టేస్ట్గా ఉంది. Welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో vegetables curry with dumplings అనమాట. పెసరపప్పు, కందిపప్పుని చక్కగా ఒక కప్పు కప్పు చిన్న కప్పులో ఒక కప్పు కప్పు తీసేసుకొని క్లీన్ చేసేసుకున్నాము. నీట్గా కడిగేసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పుని కడిగేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకుని కుక్కరు మూత పెట్టేసుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది పక్క స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఈలోపు మనము స్టవ్ మీద ఒక మందపాటి బాండి పెట్టుకున్నాము. దానికి ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా అంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది రైస్ ఫ్లోర్ అండి, అంటే బియ్యం పిండి. బియ్యం పిండిని మనము ఇప్పుడు దానిలో ఉక్కిరిలాగా చేసుకుంటాం అనమాట. మనకి ఉడకబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుందాము. ఉడకబెట్టుకొని ఇది చక్కగా ఇలాగా కలిపేసుకోవాలండి. గరిటతో కలుపుకుంటే కలవదు సరిగ్గా, అందుకనే నేను అలా కలుపుతున్నాను. ఇలా ఉండలు లేకుండా చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు ఆ వాటర్ అంతా పీల్చుకునే వరకు కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాము. ఉప్పు వేసుకుని ఇలా కలిపేసుకొని దీన్ని ఇది చల్లారుతూ ఉంటుంది, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనిలో కావాల్సిన వెజిటబుల్స్ అనమాట. వెజిటబుల్స్ అనేది టేస్ట్ కోసం అండి, మీ ఇష్టము. నేను తోటకూర, పచ్చి బఠానీ, కొత్తిమీర, టమాటో వేసాను. మీకు ఇష్టమైన వెజిటబుల్స్ అయితే వేసుకోండి. మర్చిపోయాను, చిక్కుడుకాయలు సీజన్ కాబట్టి చిక్కుడుకాయలు కూడా వేసాను అనమాట. బఠానీలు అయితే ఒలిచేసుకున్నాము. ఒలిచేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత తోటకూర వేసుకున్నాను. దీని బదులు పాలకూర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆకుకూర కూడా వేసుకుంటే మీకు అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ప్రోటీన్లో పప్పు, ప్రోటీన్ కోసం పప్పు, కొద్దిగా కార్బోహైడ్రేట్స్ కోసం రైస్ అన్నమాట. అన్ని రకాలు కలిపి ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు చూసుకోండి. ఇవి చిక్కుడుకాయల్లో కొన్ని కొన్ని పుచ్చులు ఉంటాయి. ఆ పుచ్చులని అన్ని తీసేసుకొని క్లీన్ చేసుకుని శుభ్రంగా నీట్గా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుని క్లీన్ చేసేసుకున్నాము. వీటిని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత మనకి ఒక పచ్చిమిర్చి ఒక 2, స్పైసీ కోసం 2 అయితే సరిపోతుంది. టమాటా ఒకటి సరిపోతుంది అనమాట. చిన్న ముక్కలుగా టమాటాను కూడా కట్ చేసేసుకుని ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసేసుకుందాము. అన్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి బాండి అయితే పెట్టుకొని సరిపడినంత ఆయిల్, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇది మనకి హెల్దీ అండ్ టేస్టీతో పాటు డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, బఠానీ, టమాటో, తోటకూర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కదిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకుంటే మనకి ముక్క అనేది చక్కగా తొందరగా మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని దీన్ని పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు బియ్య పిండిని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా పక్కన, ఆ బియ్య పిండిని రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకొని ఇలాగా షేప్ చేసుకోండి. మధ్యలో ఇలా ప్రెస్ చేస్తే అది షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది చేయటం చాలా ఈజీ అండి. ఇలా చేసేసుకుని అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత
చాలా అట్రాక్షన్గా, టెంప్టింగ్గా ఉంటుంది. చూడగానే పిల్లలు ఎవరైనా సరే తినేయాలనుకుంటారనమాట. ఇవి ఇలా రెడీ చేసేసుకుని అన్నీ, ఇవి ఫస్ట్ మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక బాల్ లాగా చేసేసుకొని మధ్యలో ఇలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. వీటన్నిటిని ఇలాగా రెడీ చేసేసుకున్నాము. ఈలోపు మనకి కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయి చక్కగా. టమాటోలు, పచ్చి బఠానీ అవి కూడా మగ్గిపోయింది, తోటకూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు పప్పును ఉడికిపోయింది కదా, ఒక 5-6 విజిల్స్ వచ్చాక ఇది మెత్తగా ఇట్లా పప్పు గుత్తితో మెత్తగా చేసేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని సరిపడినంత వాటర్, ఆ డంప్లింగ్స్ ఉడకాలి, కూరగాయ ముక్కలు ఉడికిపోయినాయి కదా ఆల్రెడీ, అవి ఉడకటానికి మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటాము. ఈ పప్పు అంతా కలియబెట్టేసుకోవాలి నీట్గా. కలియబెట్టేసుకున్న తర్వాత లోటాలు నీళ్ళు అయితే పోసుకున్నాను. 2 లోటాలు నీళ్లు పోసుకొని దీనిలో ఇప్పుడు ముక్కల్లో కొంచెం కారం అయితే వేసుకున్నాము. ఆల్రెడీ పచ్చిమిర్చి 2 వేసుకున్నాం కదా, రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకుని ఈ పప్పు వాటర్ అయితే పోసేసుకున్నాము. పెసరపప్పు కందిపప్పు ఉడకబెట్టింది అనమాట ఇది. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయండి. మొత్తం అన్నీ రెడీ అయిపోయిన తర్వాత దానిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది కదా మనకి, ఆ వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి కదా, ఈ డంప్లింగ్స్ ఆ వాటర్లో అయితే యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కదలకుండా ఉంచి ఆ తర్వాత ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత కదిపేసుకోవాలి. కదుపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాము. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా ఒక 10 నిమిషాల పాటు ఉడకనియాలన్నమాట. అవి రైస్ డంప్లింగ్స్ ఉడికి చక్కగా చిక్కగా దగ్గరకు వచ్చే వరకు ఉడకనిచ్చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము దీనికి తాలింపు అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సాంబార్ మసాలా కూడా యాడ్ చేసేసాము. దగ్గరికి అయిపోతుంది అనమాట. బాగా కొంచెం దగ్గరికి అయ్యి అవి ఉడికిపోయే వరకు మనము ఉంచుకోవాలి. ఇవి విత్ ఇన్ ఒక 5 minutes 10 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇదిగోండి చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయినాయి, చిక్కదనం కూడా బాగా వచ్చేసింది. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకోవాలి.
ఈ తాలింపు వేసేసుకొని దానిలో వేసేసుకున్నారంటే నెయ్యితోటి తాలింపు వేసుకోవాలన్నమాట. వేసేస్తాను తాలింపు. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం అంతా కరివేపాకు వేసేసుకుంటే సరిపోతుంది. యమ్మీ యమ్మీగా వెజిటబుల్ ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుందండి. పెసరపప్పు, కందిపప్పు ప్రోటీన్, దీంట్లో బఠానీ, చిక్కుడుకాయ, తోటకూర మనకి చాలా ఉపయోగపడతాయి. టమాటో కూడా ఉంది. అన్ని రకాల వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ట్రై చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.